YSRCP leaders Jogi Ramesh గారు, nandigam suresh గారు, lella appireddy గారు, ఇట్లా కొంతమంది ఎవరెవరైతే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద అటాక్ చేయబడినటువంటి ఒక కేసులో ఉన్నారో వీళ్ళందరికీ బెయిల్ పిటిషన్ని అంటే రిజెక్టెడ్ బై హైకోర్టు. మరి బెయిల్ పిటిషన్ అంటే యాంటిసిపేటరీ బెయిల్ అయ్యి ఉండొచ్చు. యాంటిసిపేటరీ ఎందుకంటే వీళ్ళు అరెస్ట్ కాలేదు కాబట్టి యాంటిసిపేటరీ బెయిల్ వేసి ఉంటారు. సో రిజెక్ట్ చేశారు. యాంటిసిపేటరీ బెయిల్ రిజెక్ట్ చేయడానికి చాలా కారణాలు ఉంటాయి. మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం అనలేదు కదా, ఎందుకు యాంటిసిపేటరీ వేశారని ఒక్కోసారి రిజెక్ట్ డిస్పోజ్ చేస్తారు దాన్ని. లేదంటే లేదు క్రైమ్ జరిగింది సో మీకు అరెస్ట్ చేయాల్సిందని డిస్పోజ్ చేయొచ్చు. అంటే ఇప్పుడు సెకండ్ది ఎల్లో మీడియా ఛానల్స్ ప్రచారం చేస్తున్న ప్రకారం మిమ్మల్ని అరెస్ట్ చేయండి అని కోర్టు చెప్పేసింది, ఇంక మేము అరెస్ట్ చేయటమే మిగిలిందని వాళ్ళు అంటున్నారు. ఓకే, ప్రాబబ్లీ అయ్యి ఉండొచ్చు. ఓకే, అరెస్ట్ చేయటమే అయ్యి ఉండొచ్చు. నాకు తెలిసిన వరకు తెలుగుదేశం ఆఫీసు మీద చేసినటువంటి దాడి కేసులో ఎలాంటి మరణాలు అయితే సంభవించలేదంటే ఎవరు చనిపోవడం కానీ ఏం జరగలే. ఓన్లీ ప్రాపర్టీ డిస్ట్రక్షన్ జరిగింది ఆ రోజు. అంటే నా నాలెడ్జ్ ప్రకారం, ఒకవేళ నేను మర్చిపోయింటే చాలా రోజు చాలా సంవత్సరాలు అయింది కదా, 2-3 సంవత్సరాలు అయింది కాబట్టి నేను అంతగా తెలియకపోతే, బట్ I'm guessing that మరణాలు అయితే ఏం జరగలేదు ఆ రోజు, ఓన్లీ ప్రాపర్టీ డిస్ట్రక్షన్ జరిగింది. మరి ఈ ప్రాపర్టీ డిస్ట్రక్షన్ కేసులో అక్కడ ఎవరినన్నా మరి ఆఫీస్లో ఎవరినన్నా స్టాఫ్ని కొట్టారేమో, మరి అటెంప్ట్ టు మర్డర్ కేసు లాంటివి పడ్డాయి అని అంటే మరి అక్కడ ఎవరో ఒకరిని కొడితే ఉండి ఉండొచ్చు. ఓకే, ఒకరిద్దరి మీద చేతులు చేసుకున్నారు, చేయి చేసుకొని ఉండొచ్చు. సరే, ఏదైనా సరే ఇలాంటి ఇన్సిడెంట్స్ ప్రాపర్టీ డిస్ట్రక్షన్ గురించే మాట్లాడుతున్నా, ఇక్కడ అటెంప్ట్ టు మర్డర్ దాని గురించి మాట్లాడట్లేదు. ఓకే, ప్రాపర్టీ డిస్ట్రక్షన్కి సంబంధించి బెయిల్ కూడా ఇవ్వద్దు అనేటువంటి కోర్టు తీర్పించేంత పెద్ద క్రైమ్ అయినప్పుడు నా డౌట్ ఏంటంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ ysrcp వాళ్ళ మీద జరిగింది కదా మన రీసెంట్గా వీళ్ళు గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి, వాళ్ళందరికి కూడా అలాంటి తీర్పులు, అలాంటి కేసులు, అలాంటి సెక్షన్సే పెట్టారా అనేది ఒక పెద్ద డౌట్. అక్కడ రెడ్డప్ప గారు, మిథున్ రెడ్డి గారు, రెడ్డప్ప గారు ఒక ఇంట్లో ఉంటే రాళ్ళు తీసుకొని బయట నుంచి కొట్టారు, కారు పగలగొట్టారు, అద్దం పగలగొట్టారు కదా. ఇప్పుడు అక్కడ తెలుగుదేశం ప్రాపర్టీని పగలగొట్టిన దానికి రెడ్డప్ప గారి కారు పగలగొట్టిన దానికి what is the difference? Both are same crimes, right?
Breaking the glass of TDP office and breaking the glass of Reddappa's car is both are same, both are same sections, both are same crimes. మరి ఇక్కడ కూడా అలాంటి కేసులు పెట్టి అలాంటి బెయిల్ కూడా రాకుండా చేశారా? ఇక్కడ రెడ్డప్ప గారి కారు పగలగొట్టిన వాళ్ళని, పేర్ని నాని గారి కారు పగలగొట్టారు కదా, పేర్ని నాని గారి కారు మీద, సారీ కారు మీద రాళ్ళు వేశారు. ఇలాంటి సెక్షన్స్ మీదే బెయిల్ కూడా రాకుండా అట్లాంటివి ఏమైనా పెట్టగలిగారా? That is also attempt murder కింద లెక్క కదా అది. అట్లాంటి సెక్షన్స్ పెట్టగలిగారా, పెట్టారా అనేది పెద్ద క్వశ్చన్, రైట్? అండ్ రాళ్ళు తీసుకొని కొడాలి నాని గారి ఇంటి మీద కొట్టారు. వంశీ మీద కూడా దాడి జరిగినట్టుంది, వంశీ గారి మీద కూడా దాడి జరిగినట్టుంది. Okay, if I'm not wrong. సరే, ఏదైనా కొన్ని ఇన్సిడెంట్స్ ప్రాపర్టీస్ మీద రీసెంట్గా జరిగిన కొన్ని అల్లర్లో కూడా కొన్ని ప్రాపర్టీస్ పగలగొట్టారు. మరి వాళ్ళందరి మీద కూడా ఎలాంటి సెక్షన్స్ పెట్టారా లేదా అనేది మనకు తెలియదు. It's all depends on the capacity of your argument in the courts, capacity of your efforts you make to litigate someone, the opponent. దాని మీద డిపెండ్ అయి ఉంటుంది నాకు అర్థమైంది. ఓకే, కోర్టులు ఆర్గ్యుమెంట్స్లో ఇప్పుడు వాళ్ళు పక్కాగా వీళ్ళు గవర్నమెంట్ రాగానే కేసు బయటికి తీసుకొచ్చి దాన్ని కోర్టుకి తీసుకెళ్ళి అక్కడ ఆర్గ్యుమెంట్ చేసి వీళ్ళు బెయిల్ కూడా ఇవ్వద్దని చెప్పి వాళ్ళు తెచ్చుకోగలిగారు తెలుగుదేశం పార్టీకి సంబంధించి, రైట్? ysrcp వాళ్ళు మరి కౌంటర్ ఆర్గ్యుమెంట్ చేయలేకపోయారా? మరి ఎందుకు వాళ్ళకి ఫేవరబుల్గా జడ్జ్మెంట్ వచ్చింది? మరి ఈ రెడ్డి గారి మీద కారు మీద జరిగినప్పుడు ఆ సీసీటీవీ ఫుటేజీలు తీసుకెళ్ళి అవి ఎందుకు కోర్టులో పెట్టుకుని వీళ్ళు ఎందుకు ఆర్గ్యూ చేయలేదు? వీళ్ళు ఎందుకు ఆర్గ్యూ చేయలేదు? మన పేర్ని నాని గారి మీద కాల్ దగ్గర ఆ సీసీటీవీ ఫుటేజీలు సోషల్ మీడియాలో తిరిగినాయి కదా, అవన్నీ అవి తీసుకుని వెళ్ళి పేర్ని నాని గారి కోర్టులో ఎందుకు వేయలేదు నా మీద హత్యా ప్రయత్నం జరిగిందని? అది ఇంక కొడాలి నాని గారు, వంశీ గారు ఇట్లా ఎక్కడెక్కడైతే దాడులు జరిగాయో ఇప్పుడు వీళ్ళు ఎందుకు కోర్టులో ఛాలెంజ్ చేయలేదు అనేది మనకు తెలీదు. ఇప్పుడు వీళ్ళు గొడవలు ఎందుకులే జరిగిందే జరిగిందని అనుకుని ఉండొచ్చు. ఇప్పుడు వాళ్ళు సీరియస్గా తీసుకున్నారు, వాళ్ళని లిటిగేషన్ చేస్తున్నారు, వైసీపీ వాళ్ళు లించింగ్ అది. ఓకే, లీగల్ అటాక్ జరుగుతుంది. సరే, ఏదేమైనా సరే it's all depends on the capacity of legal cell, commitment of the legal cell. YSRCP legal సెల్కి, TDP legal సెల్కి, TDP legal cell పర్ఫెక్ట్గా వీళ్ళని ఇరికించాలని ట్రై చేస్తున్నారు, ఇబ్బంది పెట్టాలని ట్రై చేస్తున్నారు. మేబీ ysrcp లీగల్ సెల్ వాళ్ళు వదిలేస్తున్నారేమో, మనకెందుకులే గొడవలు అవుతాయి అనుకున్నారా, లేదంటే వీళ్ళకి అంత కెపాసిటీ లేదా మనకు తెలియదు. Party should help the legal cell, party should financially help and build the legal cells, and they will go and fight in the courts most probably. Okay, thank you.